పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో అధికార ప్రతిపక్షాలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. రెండు పార్టీలు జిల్లాలో ఉన్న తమ నాయకత్వాన్ని రంగంలోకి దింపాయి. అయితే అందరి దృష్టి ఆ కడప రెడ్డమ్మపైనే ఉంది. ప్రచారంలో ప్రజలతో మమేకమై మారెడ్డి లతారెడ్డిని గెలిపించాలంటున్న ప్రభుత్వ విప్ కడప శాసన సభ్యురాలు రెడ్డెప్పగారి మాధవరెడ్డితో K T V editor Bhumireddy Srinath Reddy chitchat.
Pulivendula Z P T C ఉప ఎన్నిక రసవత్తరంగా మారింది. అధికార ప్రతిపక్షాలు రెండు తమ అభ్యర్థి విజయమే లక్ష్యంగా ప్రచారాన్ని ప్రారంభిస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో వైసీపీ నుంచి చేరికల సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కూటమి నాయకులతో కలిసి మారెడ్డి లత విజయాన్ని ఆకాంక్షిస్తూ కడప ఎమ్మెల్యే కడప రెడ్డెమ్మగా పిలువబడినటువంటి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మాట్లాడదాం. అక్క, మీరు చెప్పండి, మీ కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి మారెడ్డి లత గారి విజయం ఎంతవరకు సాధ్యం?
మారెడ్డి గారి లతా గారి విజయం తథ్యమైపోయింది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు వైఎస్ఆర్సీపీకి చెందిన పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు ఎలా ఎలక్షన్ జరుగుతుందో ముందే ఊహించి చెప్తున్నారు. అంటే వాళ్ళకు భయం పుట్టుకుంది, రేపు మేము డ్రాప్ అవుట్స్ అని చెప్పే పరిస్థితి కూడా ఉంది. ఈరోజు వాళ్ళు నా మర్యాద నిలబెట్టుకోవడానికి రేపు ఎలక్షన్లో మేము వదిలేస్తున్నాము అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడేసి దిగే పరిస్థితి ఉంది. ఈరోజు సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లీడర్షిప్లో ఏ విధంగా రాష్ట్రం ఉంది అనే దాని మీద ఈరోజు ఎలక్షన్ జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తమే కాదు, పులివెందుల్లో ప్రజలు కూడా వాళ్ళు ఏమి పోగొట్టుకున్నారు, ఈరోజు వాళ్ళు ఏమి లాభం పడుతున్నారు అనేది వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంది. ఈరోజు చూస్తే పులివెందుల్లో ఈ యొక్క నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఈరోజు వచ్చాము ఎన్నికల ప్రచారంలో భాగంగా. ఇక్కడ ప్రజలు ముఖ్యంగా వాళ్ళు చెప్తున్న సమస్య ఏంటంటే వాళ్ళకి నీళ్లు లేవని చెప్పేసి, వాళ్ళ చెరువులో నీళ్లు రాలేదని చెప్పేసి. గత ఐదు సంవత్సరాల నుంచి మాజీ ముఖ్యమంత్రి ఇక్కడి నుంచే గెలిచారు. మొత్తం వ్యవస్థ అంతా ఆయన చేతుల్లోనే ఉంది. ఆయన తలుచుకుంటే చేయలేని పని ఏమీ లేదు. కానీ తను ప్రాతినిధ్యం వహించే ఈ యొక్క నియోజకవర్గంలోని ఒక గ్రామానికి నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో గత ప్రభుత్వం పరిపాలించింది. ఈరోజు ప్రజలు చెప్తున్నారు, ఎందుకు వాళ్ళ గ్రామానికి వాళ్ళ చెరువుకు నీళ్ళు ఇవ్వలేదంటే వాళ్ళకున్న సున్నపురాలు గనుల్లోకి నీళ్ళు వెళ్తాయి కాబట్టి గ్రామము నష్టపోయినా కానీ, ప్రజలు నష్టమైపోయినా కానీ, ఆర్థికంగా వాళ్ళు చితకమైనా కానీ ఈ యొక్క స్వార్థపరమైన రాజకీయ నాయకుల యొక్క వ్యాపార లాభాలే వాళ్ళకు ప్రధాన ఆకాంక్షగా ముందుకెళ్లారు. ఈరోజు ప్రజలు చెప్తున్నారు, మాకు నీళ్ళు వస్తే మాకు నీళ్ళు ఇచ్చిన దేవుడు చంద్రబాబు నాయుడు, ఆయనకే ఓట్లేస్తామని చెప్తున్నారు. కాబట్టి డెఫినెట్గా లత గారు గెలవడం ఖాయము, ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ఖాయము. ఇక్కడ వీళ్ళనంతా భయపడిచ్చి ఇన్ని రోజు ఎలక్షన్ అనేది జరగకుండా వీళ్ళు ఎలక్షన్ చేసుకుంటున్నారు. ఈ రోజు ప్రజల్లో మార్పు వస్తుంది, ధైర్యంగా బయటకు వస్తున్నారు, ఎలక్షన్లో పాల్గొంటారు, డెఫినెట్గా లత గారు గెలుస్తారు. ఇది జరగబోతోంది.
తెలుగుదేశం పార్టీ పులివెందుల ప్రాంతానికి నీళ్ళు ఇచ్చింది, లేదంటే అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రతి గడపకు వస్తూ ఉన్నాయి, వాటిని ద్వారా మీ అభ్యర్థి లతా గారు గెలుస్తారని చెప్తా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు, పోలీసు వ్యవస్థల ఫార్ములాతోనే తెలుగుదేశం పార్టీ గెలిచే ప్రయత్నం చేస్తోందని వాళ్ళు అంటూ ఉన్నారు. దీనిపైన మీ వివరణ.
ఆ మాట్లాడిన వాళ్ళందరికీ నేను ఒక ప్రశ్న చేస్తున్నా. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, అప్పుడు ఇలాంటి విధానాలు ఎంచుకునే వీళ్ళు గెలిచినారా? గెలిచినారు కాబట్టి ఆ మాటలే వస్తున్నాయి. వాళ్ళకి అక్రమము, ఎలా అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవాలా, వ్యవస్థని ఎలా బస్టు పట్టించాలా, పోలీస్ వ్యవస్థను ఎలా బస్టు పట్టించాలా అనే దాని మీద వీళ్ళు రీసెర్చ్ చేసినారు. కాబట్టి ఈ నాయకులు ఎలక్షన్లో పోటీ చేసి పోరాడే శక్తి లేకుండా ఇలాంటి అవాకులు చవాకులు వాడుతున్నారు. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు. లాస్ట్ ఎలక్షన్స్ ఎలా జరిగినాయి, ఇక్కడ ఎప్పుడన్నా ఎలక్షన్ జరిగినాయా, ఎంపీటీసీగా అవతల అపోజిషన్ పార్టీలో తెలుగుదేశం అభ్యర్థిని నిలబడినిచ్చినారా? వీళ్ళు వీళ్ళ మళ్ళీ వీళ్ళని వీళ్ళు ప్రశ్నించుకోవాలా. వీళ్ళు దౌర్జన్యాలు చేసి ఆయా చరిత్రతో బతికిన వాళ్ళు ఇలాంటి మాటలే మాట్లాడతారు. డెఫినెట్గా మారెడ్డి లత గారు గెలుస్తారు. వీళ్ళకి ఈ గెలుపు వీళ్ళ మీద ఎంత వ్యతిరేకత ప్రజల్లో ఉందనేది తెలియజేస్తుంది.
ముఖ్యంగా పులివెందుల ప్రాంతం అంటే జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతున్న ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కీలక నేతలు పుష్పనాథ్ రెడ్డి కావచ్చు, విశ్వనాథ్ రెడ్డి కావచ్చు, ఓబుల్ రెడ్డి కావచ్చు, అట్లా చాలామంది నేతలు సైకిల్ ఎక్కుతూ ఉన్నారు. అయితే వీరిని భయపెట్టి ఎక్కిస్తారు, తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటున్నారు అన్నటువంటి వైసీపీ ఆరోపణలు ఒకవైపు ఉన్నాయి. వాటి మీద ఏమంటారు?
వైసీపీ వాళ్ళకు మిగిలింది ఆరోపణలే. ఈరోజు ఒక సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా నాలుగు వేల పింఛన్లు చెప్పిన దాంతో పాటు అరియర్స్ మూడు నెలలు కూడా కలిపి ఇస్తామన్నారు. మొదటి నెలే ఇచ్చారు. అలాగనే ఈరోజు సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం, మహిళలకు మూడు సిలిండర్ సంవత్సరానికి అన్నారు, దాన్ని చేసేసాం. ఈరోజు తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు దాదాపు ముగ్గురు పిల్లలు, వీళ్ళందరికీ తల్లికి వందనం వచ్చింది. ప్రతి ఒక్క తల్లి సంతోషంగా ఎంతో ఆనందంగా ఈరోజు ఉంది కూటమి ప్రభుత్వం మీద. ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు చెప్పారో రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా మొదలవుతుంది. అలాగనే రైతు బంధు ఏ విధంగా రైతు భరోసా చెప్పారో ఆ విధంగా రైతు భరోసా కూడా మొదలైంది. అందరికీ డబ్బులు వెళ్ళిపోతున్నాయి, రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. ఇంకా అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు, మౌలిక వసతులకు సంబంధించిన కార్యక్రమాలు, అలాగనే పిల్లలు చదువుకొని పెద్దగైనాక వాళ్ళకి ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఇండస్ట్రీస్ని తీసుకురావడము, అలాగనే రైతులకు కూడా భరోసా ఇస్తూ వాళ్ళకి కావాల్సిన, ఈరోజు మేము చూస్తున్నాం ఎన్నో కార్యక్రమాలు అటెండ్ అవుతా ఉన్నాం. రైతులకు సబ్సిడీ విధానంలో కానీ, డ్రోన్స్ కానీ, మిషనరీ కానీ, ఎక్విప్మెంట్ కానీ, డ్రిప్ పైపులు గత ఐదు సంవత్సరాల నుంచి ఒక తుంట డ్రిప్ పైపులు ఇవ్వలేదు వైసీపీ ప్రభుత్వం. ఈరోజు వందకు వంద శాతం సబ్సిడీ అంటే ఫ్రీగా రైతులు డ్రిప్ పైపులు తీసుకుంటే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఏం మాట్లాడతారు వీళ్ళు? వీళ్ళు మాట్లాడే అర్హత లేదు. ఈరోజు ఈ ఎలక్షను ఈ యొక్క అరాచకం సృష్టించాలని చెప్పేసి రోడ్ల మీదకి వస్తున్న అపోజిషన్ పార్టీలోని నాయకులకి, లీడర్లకి ఒక చెంపపెట్టు. డెఫినెట్గా మారెడ్డి లత గారు గెలుస్తారు. ఆ గెలుపుతోనే ఈ యొక్క మండలం కూడా అభివృద్ధి మొదలవుతుంది. ఏ విధంగా ఈరోజు బీటెక్ రవి గారు ఇన్ఛార్జిగా ఉన్నా కూడా పులివెందుల నియోజకవర్గంలో అంతకుముందు పెండింగ్ ఉన్న పనులు, వైఎస్ఆర్సీపీలో నాయకులు నిర్లక్ష్యం వహించిన పనులన్నీ తీసుకొని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు పులివెందుల ఎలా చేస్తున్నారో అంతకంటే ఎక్కువ ఈ ఎలక్షన్ అయిపోయినాక ఇంకా పెద్ద ఎత్తులో చేస్తారు. ఏ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వద్దు పులివెందులకు నీళ్లు ఇచ్చారో ఆ విధంగానే ఈరోజు బీటెక్ రవి గారు ఈ నల్లపరెడ్డి పల్లె చెరువులోకి కూడా పైపులు వేసేసి నీళ్లు తెచ్చిస్తున్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వం అంటే, అది అభివృద్ధి అంటే. ఏదో బటన్లు నొక్కామని చెప్పేసి బీద బలహీన వర్గాల మీద దాడి చేసుకుంటూ వాళ్ళ భూములు కబ్జా చేస్తుంటారు. ఈరోజు నల్లపరెడ్డి పల్లెలో కూడా ఇప్పుడే ఒక పెద్ద మామ చెప్తుంది, ఆమెకున్న స్థలం లాక్కున్నారు, ఆమెకున్న వాటర్ మిషన్ లాక్కున్నారు, మినరల్ వాటర్ ప్లాంట్ లాగేసుకున్నారు. మేము మేము కంప్లైంట్ చేయాలంటే కూడా మేము భయపడతాం. అంటే ఈ విధంగా ప్రజలను భయభ్రాంతులను చేసి ఈరోజు ఈ యొక్క పులివెందుల్లోని ప్రతి ఒక్క ప్రాంతాన్ని కబ్జా చేసుకున్నారు. దీని విముక్తి తెచ్చి why not Pulivendula అనే పందలో మేము కూటమి సంబంధించిన నాయకులు అందరం ముందుకెళ్తా ఉన్నాము. కాబట్టి ఒక మార్పు అవసరం, ఎక్కడైనా ఎక్కడైనా ఒక మార్పు అవసరం. ఒకటే విధానంలో ఉంటే వాళ్ళు రాల్చే తిండి గింజలు వెన్న మెతుకులు తినడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఈరోజు మొత్తము టెక్నాలజీ టైము, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు ఉన్నాయి, ప్రపంచాన్ని మొత్తం చూస్తున్నారు. వాళ్ళు కూడా ప్రపంచం ఎలా అభివృద్ధి చెందుతుందో చూస్తారు, వాళ్ళ ప్రాంతం కూడా అలా అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరి కాంక్ష నుంచి ఈ యొక్క గెలుపు అనేది సాధ్యమవుతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కుప్పంలో ఇలాగే అప్పుడు అధికార పార్టీని అడ్డం పెట్టుకొని ఎలక్షన్ చేశారు. దాన్ని ప్రతి సవాల్గానే ఇప్పుడు పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా ఎన్నికను తీసుకుంది అనుకోవచ్చా?
ఈరోజు ఎన్నిక వచ్చింది. ఈ ప్రాంతం కొంతమంది వ్యక్తుల యొక్క కబంధ హస్తాలు ఇరుక్కొనుంది దశాబ్దాలుగా. దీన్ని విముక్తి కలిగించాల్సిన అవసరం ఉంది. ఒక ప్రజలకు క్షేమం కోరుతూ ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేసే నాయకులుగా డెఫినెట్గా ప్రతి ఒక్క ప్రాంతాన్ని అన్యాయమైన నాయకుల చేతుల్లో అన్యాక్రాంతమైపోయిన ప్రాంతాలని వాటికి విముక్తి కల్పించి వాళ్ళు కూడా అభివృద్ధి ప్రదంలో ఆంధ్రప్రదేశ్ యొక్క పురోభివృద్ధిలో వాళ్ళు కూడా భాగస్వాములే, వాళ్ళకు కూడా అన్ని హక్కులు ఉన్నాయనే విధంగా ముందుకు పోతాము. ఇదే కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల యొక్క ముఖ్య ఆలోచన, వాళ్ళ సంకల్పము. కాబట్టి దానికి పులివెందులలోని జెడ్పీటీసీ ఎలక్షన్ ఏమీ అంత పెద్ద దానికి సపరేట్ కాదు, అందులో భాగంగానే ఉంటుంది. డెఫినెట్గా రేపు ఇక్కడ గెలిచి ఈ ప్రాంత అభివృద్ధికి మొదటి మెట్టు మొదలు పెడతామని తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లత గారికి ఓటేయాలని మీరు కోరే సందర్భంలో మీరు ఏం హామీ ఇస్తారు ప్రజలు?
ప్రజలకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇంతవరకు ఇక్కడ నాయకులు వాళ్ళకు వచ్చే సమస్యలు, ఇప్పుడే ఒక మహిళ చెప్తుంది, నేను ఏ ఇంట్లో ఉన్నానో ఆ మహిళ చెప్తా ఉంది, నాకు మూడు సంవత్సరాల నుంచి రైతు భరోసా రాలేదని చెప్పేసి. ఇక్కడే కూర్చొని ఉంటే అమ్మ నీ ఆధార్ కార్డు తీసుకొని వచ్చి నీకు ఎలా విధంగా లింక్ చేసుకొని నీకున్న సమస్యను ఎలా సాల్వ్ చేసుకోవాలో, నీకు ఎట్లా రైతు భరోసా రావాలని ఇప్పుడే చెప్తా ఉన్నాం. అట్లనే పింఛన్లు రానోళ్ళని మీరు వెంటనే వెళ్ళి సచివాలయంకి వెళ్ళేసి సదరన్ సర్టిఫికేట్కు మీరు అప్లై చేసుకోండి, వికలాంగులు పింఛన్ వస్తుంది, ఆరు వేల రూపాయలు పింఛన్ వస్తుంది. ఆరు వేల రూపాయలు ఎవరు చేశారు? ఏకదమ్గా మూడు వేల రూపాయలు పెంచి వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది, అది చెప్తా ఉన్నాం. అలాగనే ఈ రోజు చూస్తే పూర్తిగా వికలాంగం ఉన్న వాళ్ళకి పది నుంచి పదహైదు వేలు పింఛన్ ఇస్తున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడైనా ఈ యొక్క ఆంధ్ర భారతదేశ చరిత్రలో ఒక నాయకుడు వికలాంగులకి ఇంత పెద్ద ఎత్తున పింఛన్ ఇవ్వాలని ఎవరైనా ఆలోచించినారా? నేను ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు, నా ఎలక్షన్లో తిరిగేదాన్ని, నేను కడపలో తిరుగుతున్నప్పుడు కంప్లీట్గా వికలాంగులైన వాళ్ళకి వాళ్ళు తల్లిదండ్రులు పడే బాధ నేను నా కళ్ళతో చూశాను. నేను అనేదాన్ని, నన్ను గెలిపించండి, నేను దీని మీద పోరాడుతాను, సార్తో కొట్లాడైనా మీకు పింఛన్ పెరగాల, మీకు పది నుంచి పదహైదు వేలు ఇరవై వేలు రావాలన్నాను. మాకు అవకాశం ఇవ్వకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కంటే ముందే సంపూర్ణ వికలాంగులకి పది నుంచి పదహైదు వేలు పింఛనని ప్రకటించిన అది కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారి ఘనత అంటే. ఇప్పుడు ఈ ఎలక్షన్ జరిపేసి ఇక్కడ ప్రాంతంలోని ప్రజలకు కూడా వాళ్లకు కూడా ఎక్స్పోజర్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలకు నాయకుల దగ్గరికి పోయి ప్రశ్నించే శక్తి తీసుకురావాలి. ఈరోజు నా దగ్గర కడపలో నేను ప్రజా దర్బార్ జరిగితే దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి వెయ్యి మంది కంటే ఎక్కువ మంది ప్రజలు వచ్చి అక్కడికక్కడ వాళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తే, ఏ రోజైనా కడపలో నియోజకవర్గంలో అక్కడ గెలిచిన వాళ్ళు, జబ్బలు సరిసిన వాళ్ళు, పది పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నోళ్ళు ఏ రోజైనా ప్రజా దర్బార్ పెట్టిన సందర్భం ఉందా? ఈ రోజు ఆ మార్పు వచ్చిందంటే కడప ప్రజలు మార్పు ఆకాంక్షించినారు కాబట్టి ఆ మార్పు పర్యవసానమే ఈరోజు ప్రజల దగ్గరకు వచ్చి ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్న ఆమె మాతో పాటు మా పక్కన కూర్చుండేగలిగిన ఆమె మా సమస్యలు తీర్చడానికి ఆమె రాజకీయాల్లోకి వచ్చింది అని వాళ్ళకు తెలిసే విధంగా పనిచేస్తున్నాం. అలాగనే పులివెందుల్లో కూడా అలాంటి పరిస్థితి తీసుకురావచ్చి, అలాంటి మార్పు తీసుకొచ్చి ప్రజలు వాళ్ళ సమస్యలు నాయకుల దగ్గర తీసుకొచ్చి వాళ్ళ ద్వారా పరి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఏ విధమైన భయం లేకుండా, బెదిరింపు లేకుండా పోయే పరిస్థితి పులివెందుల్లో కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి ఈ ఎలక్షన్ అనివార్యం.
ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా మొదటిసారి పులివెందుల్లో ఎన్నికలు నిర్వహించడానికి తమ ప్రభుత్వం కృషి చేస్తోందని, ప్రజలు కూడా తమ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి కంకణబద్దులై ఉన్నట్లుగా తమ ప్రచారంలో అర్థమవుతోందని కడప శాసనసభ్యురాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి చెప్తా ఉన్నారు. ఏదైతే ఇన్నాళ్ళు అభివృద్ధి మాటన పులివెందుల ప్రజలు మాయమాటలు చెప్పారో వాటన్నిటికీ ఈ తాము రేపు చేయబోయేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో సమాధానం చెప్తామని, కాబట్టి తమ పార్టీ అభ్యర్థి విజయం ఖరారైందని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, నలుపురెడ్డిపల్లి గ్రామం నుంచి.